జనగామ జిల్లాలో ఎండిన వరి మరియు ఇతర పంటలకు ఎకరాకు యాభై వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇచ్చి రైతాంగాన్ని ఆదుకునేలా చర్యలు చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి డిమాండ్ చేశారు ఈ నెల పదహారున ఘన్పూర్కు వస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి రైతులకు భరోసా ఇవ్వాలని సిపిఎం జిల్లా కార్యదర్శి కోరారు జిల్లా కేంద్రంలో నెహ్రూ పార్కు వద్ద సిపిఎం జిల్లా కమిటీ నిర్వహించిన రాస్తారోకోలో పాల్గొని మాట్లాడుతూ జిల్లాలో భూగర్భ జలాలు తగ్గడంతో పాటు రైతుల పంటలు దారుణంగా ఎండిపోయాయని అన్నారు యాసంగిలో నీటి వనరులు ఆధారంగానే రైతులు తక్కువ ఎకరాల్లో పంటలు వేయడం జరిగిందని వేసిన కొద్దిపాటి పంటలు కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా చెరువులు కుంటలు నింపకపోవడంతో రైతులు పంటలు ఎండిపోయాయని అన్నారు వర్షాకాలంలో అంతంత మాత్రంగానే రైతులు పంటలు పండించిన జరిగిందన్నారు యాసంగిలోనైనా పంట పండుతుందని ఆశించిన రైతులకు నిరాశే మిగిలిందని రైతులందరికీ బ్యాంకు రుణాలు మాఫీ కాకపోవడం బ్యాంకు రుణాలు ఇవ్వకపోవడం రైతు భరోసా మొత్తం రైతులకు బ్యాంకు ఖాతాలు జమ కాకపోవడం పండిన పంటలకు గిట్టుబాటు ధరలు లభించకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు జిల్లా అధి అధికార యంత్రాంగం నీటిపారుదల శాఖ అధికారులు జనవరి ఫిబ్రవరి మాసాల్లో దేవాదుల కాలువల ద్వారా రిజర్వాయర్లు చెరువులు కుంటల్లో నీళ్లను నింపితే ఇలాంటి దారుణ పరిస్థితుల్లో ఉండేవి కావు అని అధికారులు పాలకుల నిర్లక్ష్యమే జిల్లాలో రైతులు వేసిన పంటలు ఎండిపోతున్నాయని వివరించారు ప్రభుత్వం స్పందించి జిల్లాలో పూర్తి స్థాయిలో ఎండిన పంటలను ఎనమరేషన్ చేయించి రైతులను నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు ఈ అహల్య బొట్ల శేఖర్ బూడిద గోపి ఎండి అజారుద్దీన్ నాయకులు బాలనే వెంకటమల్లయ్య కుర్ర ఉప్పలమ్మ దారావత్ మహేందర్ అజ్మీరా సురేష్ నాయక్ కన్నమైన బాలరాజ్ మంగ బీరయ్య బొట్ల శ్రావణ్ సా పా సాము శ్రీకాంత్ మణిరత్నం బండ సౌందర్య మల్లేశ్ రాజా సుధాకర్ కర్రె సత్తయ్య ఇష్టయ్య ఉద్యానాయక్ తదితరులు పాల్గొన్నారు జనగామ జిల్లాలో ఫిబ్రవరి చివరి వారం నుంచి ఏంటి వరకు ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వలన ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి వలన జనగాబాద్ జిల్లాలో వేసినటువంటి వరి ఇతర పంటలు యాభై నలభై శాతం వరకు ఎండిపోయినాయి ఇంకా మార్చి చివరి వారం వరకు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ పంటలు ఎండిపోయే ప్రమాదం ఉంది దీనికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిగా సిపిఎం చెప్పదలుచుకున్నాం అదే సందర్భంగా మరి ఎండినటువంటి పంటలన్నిటిని కూడా ఎన్యుమినేషన్ చేయించి ఎకరానికి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎం దశల వారిగా ఉద్యమాలు జనగామ జిల్లాలో చేస్తుంది రేపు జనగామ జిల్లాకు సిఎం గారు వస్తున్నారు కాబట్టి వస్తున్నటువంటి సందర్భంలోనైనా మీరు ఈ రోజు నష్టపోయి అల్లాడుతున్నటువంటి రైతులను ఆదుకోవడం కోసం మరి రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా రేపు మరి జిల్లాలో మరి బహిరంగ సభలో మాట్లాడుతున్న సందర్భంగా మరి ఎండినటువంటి రైతులకు మేము నష్టపరిహారం ఇస్తామని సీఎం గారు ప్రకటించాలని సిపిఎం గారు డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో తప్పకుండా రైతులు రాబోయే కాలంలో ఆలస్యించేటువంటి అవకాశం ఉంటుంది రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అదే సందర్భంలో దేవాదాయ ప్రాజెక్టు కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది తాగు తాగునీటిని అందించాల్సిన అవసరం ఉంది సోదరులారా ఇప్పటికే జిల్లాలో మరి ఎండినటువంటి పంటలను కాపాడడం కోసం రైతులు అనేక అగతాట్లు పడుతున్న పరిస్థితి ఉంది బోర్లు వేస్తూ అప్రతాలవుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది కాబట్టి ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి నష్టపరిహారం యాభై వేలు ఇవ్వాలని సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాం రేపు జనగామ జిల్లాకు వస్తున్నా ముఖ్యమంత్రి గారు ప్రచారం చేయాలని సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాం సోదరి సోదరులారా ఇవాళ జనగామ జిల్లాలో ఎండిన వరి పంటలకు రైతులకు నష్టపరిహారం యాభై వేల రూపాయలు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని అదే రకంగా దేవాదుల కాలువల ద్వారా చెరువు కుంటలు నింపి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రో నిర్వహిస్తా ఉన్నాం రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి జనగామ పర్యటనకు విచ్చేస్తా ఉన్నారు ఈ పర్యటనలో భాగంగా ఈ అప్రకటిత కరువులు కూరల్లో చిక్కుకున్న రైతాంగాన్ని ఆదుకునే విధంగా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి అని ఆ రకంగా తీసుకోవాలని చెప్పేసి అని ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడం కోసం ఈ రాష్ట్రోకల్ని నిర్వహిస్తా ఉన్నాం ఇవాళ జిల్లా వ్యాప్తంగా రాష్ట్రోకాలు జరుగుతూ ఉన్నాయి మరి ఈ సందర్భంగా ఈ జనగామ పట్టణంలో నెవృపాల వద్ద నిర్వహించిన రాస్తారోకలు ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి కనకారెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం